అసలు యూరియా దొరక్క నానా ఇబ్బంది పడుతున్నాం. యూరియా అనేది అసలు అందలేదండి సంవత్సరం.
ఎలా ఇచ్చారు?
మన మండలం
అసలు ఒక కోట అయితే సొసైటీ డబ్బులు అందించిపోతే బాగుంటుంది. మూడు కోటలకు ఒకసారి ఎక్కడ తెచ్చుకుంటారండి?
మన మండలంలో మన మండలంలో ఇప్పుడు బాపులపాడు మండలానికి సంబంధించి రంగనగూడెం, వీరవల్లి, వెదేరు, రేమల్లి, ఆ, కొత్తపల్లి, మడిచెర్ల, ఈ మధ్య కొయ్యూరు కొయ్యూరు కూడా స్టార్ట్ చేశారు. ఆ తర్వాత నల్లవల్లి అనేది లైసెన్స్ అండర్ ప్రాసెస్ అనమాట. లైసెన్స్ ఇంకా లైన్లో పడలేదు అది. ఆ తర్వాత ఇటు సైడ్ చూసుకుంటే ఆ, కాకులపాడు, కారుమూరు, ఆరుగొలను, తిప్పనగుంట అండ్ సిరి సిరివాడ.
కాదండి, మీరు ఆర్బీకే ఆర్బీకే ఎందుకు ఇవ్వట్లేదు? సొసైటీ ఎందుకు ఇస్తున్నారు? ఏ ఊరు ఆర్బీకే ఆ ఊరు నుంచి ఇస్తే ఆ ఊరు రైతు ఆ ఊరికి ఇబ్బంది లేకుండా పోతుంది కదా. ఒక ఊరికి వెళ్ళి ఒక ఊరికి వెళ్తున్నారు, రైతు ఇబ్బంది లేని పెడతారు.
ఆర్ఎస్కే
ఆర్బీకేలు ఉన్నాయి కదా, ఆర్బీకే ఎందుకు పెట్టలేదు మీరు ముందు?
ఆర్ఎస్కేల్లో ఇవ్వకపోవడం ఆర్ఎస్కేల్లో ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే అండి, ఆర్ఎస్కేల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ లేవు, గోడౌన్ ఫెసిలిటీస్ లేవు,
ఎందుకు ఆరు ఉన్నాయి కదండి, ఎక్కడ లేవండి? ఎందుకు లేవండి?
గోడౌన్ ఫెసిలిటీస్ లేవు.
ఇచ్చారా?
కొత్త రైతు భరోసాల దగ్గర బాగానే ఉంది కదా సార్.
కాదు,
అయినప్పటికీ
అక్కడే ఇవ్వాలి కదా సార్.
అయినప్పటికీ ఇప్పుడు మనకి
గతంలో ఇస్తున్నంత అక్కడే కదా ఆర్బీకేలోనే.
వల్ల ఇబ్బంది అవుతుందని ఈ సొసైటీలు ఇవ్వడం వల్ల కూడా నేను చెప్పాను కదా, సొసైటీ ఇవ్వడం కూడా మీరు బ్యాంక్ ప్రెసిడెంట్లు వాళ్ళు ఉండడం వల్ల కొంతమంది యువత
ఇప్పుడు మనం ఈ
కాదు సార్, ఇప్పుడు ఇప్పుడు అక్కడ నోట్ చేస్తున్నారా సార్?
సొసైటీ మీరు సొసైటీలో కూడా మీరు వాళ్ళ పెత్తనం చేస్తారు.
ఏ రైతుకి ఎంత ఇచ్చాము అనేది నోట్ చేస్తున్నారా? ఖచ్చితంగా చేస్తున్నారా?
సొసైటీలు
ఖచ్చితంగా చేస్తాం.
మాకు ఆ లిస్ట్ కావాలండి. ఏ ఏ ఏ సొసైటీలో ఎంతమంది రైతులకు ఇచ్చారు, ఎంత ఎంత ఇచ్చారు అనేది మాకు లిస్ట్ ఇవ్వండి.
సొసైటీల్లో
కాదండి, మీరు ఇప్పుడు సొసైటీ ఇచ్చారు కదా, మీరు డిస్ట్రిబ్యూట్ ఎలా ఎకరాలు ఎంత ప్రకారం చేశారు, కౌలు రైతు ఎలా గుర్తించారు, ఎలా ఇచ్చారు
ఇప్పుడు ప్రతి సొసైటీ పరిధిలో కొన్ని సర్వీస్ ఏరియా విలేజెస్ ఉంటాయండి. అప్పుడు ఫర్ ఎగ్జాంపుల్
కదా ఆర్బీకే సెంటర్ దగ్గర ఇస్తే మరి అనుకూలతగా ఉండేది కదా.
వాళ్ళందరినీ కూడా మేము పర్సూ చేసి ప్రతి ఒక్కరికి అందేట్టు చూస్తున్నామండి. ఈ సర్వీస్ ఏరియా బట్టి ప్రతి ఒక్కరు ఎక్కడ ఏ విలేజ్ కూడా మిస్ కాకుండా మేము చూడటం జరుగుతుంది.
సమీక్ష చేశాము, ఎక్కడా కూడా ఏ ఇబ్బంది లేదు, అసలు బాపులపాడు ఏరియాలో అసలు లేదనే చెప్తున్నారు. మరి అంత అంత ఉంటే మరి ఇప్పుడు రైతులకు ఏ విధంగా అందించగలుగుతున్నాం?
జడ్పీ మీటింగ్లో
ఇప్పుడు మూడో దశ కూడా వేసే టైం వచ్చేసింది కదా పంటకి, మరి ఏ విధంగా అందించగలుగుతాము?
జడ్పీ మీటింగ్లో
రైతులు అందిస్తున్నారు.
అందిస్తున్నారు. వేరే అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి అందరికీ కూడా.
కంప్లీట్ అయింది మొత్తం. మేము
నేను నేను చెప్పి నేను చెప్పాను, మీరు ఏం ప్రతిపాదించారు, ఎకరాల ప్రకారం ఇచ్చారా, అలాగే ఇచ్చారా అనేది ఎకరాలు
మేము అడిగేది అదేనండి, ఎలా ఇచ్చారు అది.
ఐదు ఎకరాలు పాస్బుక్ మీద ఐదు ఎకరాలు ఉంటే అయితే మళ్ళీ రేపు వచ్చిందనుకోండి, రేపు మళ్ళీ కొత్త ఇచ్చారు.
ఇచ్చారా?
ఏ రోజు
కాదండి, మీరు చెప్తే ఎంత నేను
ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా.
లారీ దగ్గర ఉన్నాయి కానీ మనిషికి ఇరవై బ్యాగులు.
కట్టలు నలభై కట్టలు ఆ మిగతా రైతులకి ఎవరికి లేదు.
వీరవల్లి
మల్లవల్లిలో రైతులకి అనేవాడికి అక్కడ వరి ఊడ్చినాడు కానీ మా తర్వాత పంట పైరు ఉన్నవాడు కానీ ఎవరికి లేదు. బ్లాక్ మెయిల్ చేశారు. ఉన్న సొసైటీ దగ్గర లారీ పెట్టుంచారు. ఆ లారీ పెట్టుంచగానే ఎవరికి రైతుకి కిందకి దించాలి. అసలే సొసైటీ అనేది కిందకి దించుకోకుండా ఒక ఆధార్ కార్డు నుంచి ఒక రైతుకి అనేది నాకు ముప్పై ఎకరాలు ఉంది సార్. నేను ఒక కట్ట తెచ్చుకోవాలా?
నేను మీరు
ఎక్కడ లోపం ఎక్కడ జరిగింది చెప్పండి. ఇదివరకు గవర్నమెంట్ ఎప్పుడైనా సరే మా సొసైటీలో సొసైటీ మొత్తం నిండిపోయి ఉండేది. వాళ్ళకి ఎన్ని కట్టలు కాబట్టి రైతు వారికి రైతు వారికి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు. ఈ రోజు అసలు ఆ యూరియా అనేది పైనుంచి పైన ఎరిగిపోవడం ఏంటనేది చెప్పండి. కారణం ఏంటి? ఎవరు దీనికి రెస్పాన్సిబిలిటీ ఎవరు? మాకు మాకు తెలియట్లా.
మల్లవల్లి సొసైటీకి నేను వస్తాను.
మీరు వచ్చి చేసేది ఏంటంటే యూరియా అయిపోయింది, రైతు మాగాణి ఊడ్చిన వాళ్ళు ఉన్నారు, మాగాణికే ఇవాళ రైతుగా రైతు వారికి మాగాణి ఊడ్చిన వాడికి కట్టలేదు.
అయిపోయింది. అయిపోయినాక ఇంకేం చేసేది?
ఏ సెంటు భూమి లేనివాడు ఇరవై కట్టలు దించుకున్నాడు. దేనికి దించుకున్నాడు వాడు?
మీ పర్మిషన్ ఉండాలి కదండి మనకి, మీరు చూస్తా ఉండాలిగా.
అదే నేను అడిగేది ఏంటంటే అసలు నోరు చెప్పకుండా
మీ పర్మిషన్ లేనిదే.
అసలు రైతుకి రైతుకి కట్టలేకుండా మామూలుగా వేరే వాడు వచ్చి తీసుకెళ్ళిపోయి ఇంట్లో పెట్టుకుంటాం ఏంటండి కట్టలు?
వెళ్ళిపోవటం ఏంటి?